Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఈ మధ్య కాలంలో తెల్ల జుట్టు సమస్య అనేది వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరిలోనూ వచ్చేస్తుంది. అలా తెల్ల జుట్టు చిన్న వయసులో రావటంతో కాస్త కంగారు పడి మార్కెట్లో దొరికే రకరకాల హెయిర్ డ్రైలు వాడేస్తూ ఉంటారు. ఇలా హెయిర్ డ్రై వాడటం వలన జుట్టు రాలే సమస్య వచ్చే అవకాశం ఉంది. అందువల్ల మనం మార్కెట్లో దొరికే ప్రొడక్ట్స్ వైపు అడుగులు వేయకుండా మన ఇంటిలో దొరికే సహజ సిద్ధమైన వస్తువులను ఉపయోగించి చాలా సులభంగా తెల్ల జుట్టు నల్లగా మార్చుకోవచ్చు. కాస్త ఓపిక, సమయాన్ని కేటాయిస్తే సరిపోతుంది. దీనికోసం ముందుగా పొయ్యి వెలిగించి మూకుడు పెట్టాలి. మూకుడులో మనం ఇత్తడి మూకుడు తీసుకుంటే బెస్ట్. మూకుడులో రెండు స్పూన్ల మెంతులను వెయ్యాలి. మెంతులలో ఉండే పోషకాలు జుట్టు సంరక్షణలో చాలా బాగా సహాయపడతాయి. తెల్ల జుట్టు నల్లగా మార్చడానికి సహాయపడతాయి. అలాగే జుట్టు కుదుళ్ళు బలంగా మారి జుట్టు రాలకుండా ఉండటానికి కూడా సహాయపడతాయి. జుట్టు మృదువుగా కాంతివంతంగా చేస్తుంది. చుండ్రు సమస్య లేకుండా చేస్తుంది. ఇక ఆ తర్వాత రెండు స్పూన్ల టీ పొడి వెయ్యాలి. టీ పొడి కూడా జుట్టు సంరక్షణలో చాలా బాగా సహాయపడుతుంది. దెబ్బతిన్న జుట్టును ఆరోగ్యంగా మార్చడంలో సహాయపడుతుంది. టీ పొడిలో ఉండే లాక్టిక్ యాసిడ్ డైయింగ్ ఏజెంట్గా పనిచేసి తెల్లని జుట్టు నల్లగా మారుస్తుంది. తెల్ల జుట్టు సమస్య ఉన్నవారికి టీ పొడి చాలా బాగా సహాయపడుతుంది. ఇక తర్వాత ఐదు లేదా ఆరు బిర్యానీ ఆకులను తీసుకోవాలి. బిర్యానీ ఆకులు జుట్టు సంరక్షణలో సహాయపడతాయి. బిర్యానీ ఆకులను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేయాలి. మెంతులు, బిర్యానీ ఆకులు, టీ పొడి బాగా రంగు మారే వరకు వేగించాలి. ఇక బిర్యానీ ఆకుల్లో ఉన్న పోషకాలు జుట్టుకు సంబంధించిన సమస్యలను తగ్గించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. బిర్యానీ ఆకు జుట్టుకి మంచి కండిషనర్గా పనిచేస్తుంది. బిర్యానీ ఆకులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ జుట్టును మృదువుగా కాంతివంతంగా చేస్తాయి. ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా చేస్తాయి. జుట్టు రాలిపోతే ఆ స్థానంలో కొత్త జుట్టు రావటాన్ని ప్రేరేపిస్తుంది. జుట్టు మూలాలు బలంగా ఉండేలా చేస్తుంది. తెల్ల జుట్టు నల్లగా మార్చడంలో కూడా సహాయపడుతుంది. చూసారుగా, ఈ విధంగా బాగా రంగు మారే వరకు వేగించాలి. ఈ విధంగా వేగించాలి. ఈ విధంగా వేగించిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పొడిగా తయారు చేసుకోవాలి. ఈ పొడిని ఎక్కువ క్వాంటిటీలో తయారు చేసుకుని నిల్వ చేసుకోవచ్చు, లేదంటే ఎప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చు. ఈ పొడిని మనం ఒక బౌల్లో తీసుకోవాలి. మనం దాదాపుగా రెండు స్పూన్ల పొడిని తీసుకుంటున్నాం. మన జుట్టు క్వాంటిటీని బట్టి ఈ పౌడర్ ఎక్కువ తక్కువ తీసుకోవాలి. దీనిలో ఒక స్పూన్ ఆలోవెరా జెల్ తీసుకోవాలి. ఆలోవెరా జెల్ ఏదైనా పర్వాలేదు. మన పెరట్లో కలబంద మొక్కుంటే ఆ జెల్వైనా వేసుకోవచ్చు. కలబందలో ఉన్న పోషకాలు జుట్టు తేమగా ఉండేలా చేస్తుంది. పొడిగా లేకుండా చిట్లి పోకుండా సహాయపడటమే కాకుండా తెల్ల జుట్టును నల్లగా మార్చడంలో కూడా సహాయపడుతుంది. అలాగే జుట్టు రాలకుండా ఒత్తుగా పెరిగేలాగా ప్రోత్సహిస్తుంది. ఇక ఆ తర్వాత ఆవ నూనె తీసుకోవాలి. దాదాపుగా రెండు లేదా మూడు స్పూన్ల ఆవ నూనె వేసి అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఆవ నూనె కూడా జుట్టు సంరక్షణలో సహాయపడుతుంది. తెల్ల జుట్టును నల్లగా మార్చడంలో సహాయపడటమే కాకుండా తెల్ల జుట్టు రాకుండా కూడా చేస్తుంది. న్యాచురల్గా జుట్టును నల్లగా మార్చడానికి ఆవ నూనెలో ఉన్న పోషకాలు సహాయపడతాయి. ఈ విధంగా అన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని ఒక గంట పక్కన పెట్టేయాలి. ఆ తర్వాత జుట్టు కుదుళ్ళ నుండి చివర్ల వరకు బాగా పట్టించి ఒక గంట అలా వదిలేసి ఆ తర్వాత తేలికపాటి షాంపూ లేదంటే హెర్బల్ షాంపూతో తలస్నానం చేయాలి. ఈ విధంగా వారంలో రెండుసార్లు చేస్తూ ఉంటే జుట్టు క్రమంగా నల్లగా మారుతుంది. కానీ ఓపికగా ఈ చిట్కాని ఫాలో అవ్వాలి. ఈ పౌడర్ని తయారు చేసుకుని మనం నిల్వ ఉంచుకుంటే అప్పటికప్పుడు మనం అలోవెరా జెల్, ఆవ నూనె కలిపేసుకుని జుట్టుకు పట్టించవచ్చు. జుట్టు రాలే సమస్య, తెల్ల జుట్టు సమస్యకు చెక్ పెట్టడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్.